నీ బాధలు నీకు ఎలా ఉన్నా వినేవాళ్లకి మాత్రం సరదాగానే ఉంటుంది. కాబట్టి కష్ట నష్టాలను చెప్పుకొని ఎవరికీ కాలక్షేపంగా మారకు. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యలోకి ప్రయాణించడమే. ఏ సమస్య లేకుండా జీవితం ఉండదు. జీవితంలో సుఖంగా ఉండటానికి మూడు విషయాలు గుర్తుంచుకోండి. ఒకటి, జరిగిన వాటిని మర్చిపోవాలి. రెండు, జరుగుతున్న వాటిని గమనించాలి. మూడు, జరగబోయే వాటికి సిద్ధంగా ఉండాలి. ధనబలం ఉన్నవారితో కాదు, మంచి గుణం ఉన్నవారితో స్నేహం చేయి. కష్టంలో నిన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టరు. పంచదార తీయగా ఉందని ఎక్కువ తినటం కూడా ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలం, బలహీనతలన్నీ పంచుకోవడం కూడా జీవితానికి హానికరమే. బలమైన శరీరం కూడా బలహీనంగా మారుతుంది. స్థానం మరియు సంపద కూడా శాశ్వతంగా ఉండవు. కాని మంచి వ్యక్తిత్వం ఎప్పటికీ అందరి ముందు నిలిచే ఉంటుంది. మీ స్థాయిని బట్టి మీ మాటలు ఉండకూడదు. మీ మాటలకే ఒక స్థాయి ఉండాలి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలనే ఆలోచన చాలా విలువైనది. భరోసా లేని బంధం, స్వార్థంతో నిండిన స్నేహం ఉన్నా వ్యర్థమే. ఏమీ లేనివారు కదా, ఏం చేస్తారు అనుకోవద్దు. ఏమీ లేనివారి దగ్గర కోల్పోవడానికి కూడా ఏమీ ఉండదు. ఏం చేయటానికైనా సిద్ధపడతారు. ఆటవిక ప్రపంచం ఇది. బలవంతుడు ఎప్పుడూ బలహీనుడిని వేటాడుతూనే ఉంటాడు. మార్పు అనేది తలుచుకుంటే రాదు. ఆలోచించి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తేనే వస్తుంది. గతం తాలూకు నీ జ్ఞాపకాలు వెనక్కి లాగుతూ నిన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నాయి. గతం గొప్పగా లేదు అని తెలిసినప్పుడు భవిష్యత్తుకోసమైనా బలంగా పోరాడాలి. కష్టం ఎలా బ్రతకాలో నేర్పితే, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా సరే ఆలోచనలు మాత్రం ఉన్నతంగానే ఉండాలి. వ్యక్తిత్వం ఒకసారి పోతే మరలా రాదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అలాంటప్పుడే గుండె ధైర్యం కావాలి. మీ చుట్టూ ఉన్నవాళ్లు అవకాశాన్ని బట్టి ప్రవర్తిస్తూనే ఉంటారు. పులి ఎప్పుడూ పులిలాగానే జీవించాలి. పొరపాటున అది పిల్లిలా ప్రవర్తించిందా? కుక్కకు కూడా లోకువైపోతుంది.
ఏ అనుభవం అయినా పెరిగే వయస్సును బట్టిరాదు, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. దేనికి తొందరపడకు, ఏం జరిగినా బాధపడకు. వేచిచూడు, కాలం విచిత్రమైంది. ఊహించని సంఘటనలు ఎన్నో జరగవచ్చు. కాలం నేర్పిన పాఠం మనిషి నేర్పే గుణపాఠం మరెవరూ నేర్పలేరు. నువ్వు ఎంత గొప్పవాడివైనా ఒక్క చెడ్డ అలవాటు నీ కీర్తి నాశనం చేస్తుంది. మంచి చేయాలనుకున్నప్పుడు మీరు వినిపిస్తే చాలు, అక్కడ మీరు కనిపించవలసిన అవసరం లేదు. జీవితంలో చదివి తెలుసుకున్న దానికంటే అనుభవంతో తెలుసుకున్నదే ఎక్కువ ఉంటుంది. తక్కువ సంపాదించే వారికన్నా తక్కువగా పొదుపు చేసేవారే ఆర్థికంగా ఎక్కువ ఇబ్బంది పడతారు. నోరు జారే ముందు జాగ్రత్త. మనుషులే కాదు, మాటలు కూడా జీవించే ఉంటాయి. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. కాని మీరు మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ మీకోసం తెరిచిన తలుపును చూడకుండా వదిలేస్తారు. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే చోట ఎక్కువ సేపు ఉండకూడదు. ఈ ఐదు అలవాట్లను దూరం చేసుకోండి. అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచటం, గతం తాలూకు జ్ఞాపకాల్లో జీవించటం, మిమ్మల్ని మీరే తక్కువ చేసుకొని చూసుకోవటం, చిన్న చిన్న విషయాలకు అతిగా ఆలోచించడం, జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం. నిజానికి నిలకడ ఎక్కువ, దానికి సమాధానం కాలమే చెబుతుంది. అబద్ధానికి ఆర్భాటం ఎక్కువ, దానికి కాలంతో పనిలేదు. కాని ఏదో ఒక రోజు బయటపడుతుంది. అవసరం అయిపోయిందని ముఖం తిప్పుకుంటారు. కాని రేపు మళ్ళీ అవసరం పడితే ముఖం ఎలా చూపెడతారు? మనిషి బ్రతికి ఉన్నంతకాలం మనిషికి మనిషి అవసరం ఉంటుంది. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటివాళ్ల జీవితంలో వెలుగులు నింపుతాయి. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు. ధనం వచ్చాక మిత్రులను మర్చిపోకు. గౌరవం వచ్చాక గతం మర్చిపోకు. అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. స్వార్థం లేని జీవితమునకు నిదర్శనం కొవ్వొత్తి. తాను తన ఉనికిని కోల్పోతూ కూడా ఇతరులకు వెలుగునిస్తుంది.
మనిషికి ఆత్మాభిమానం ఉండాలి, ఆత్మ గౌరవం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. అహంకారం, గర్వం, అతి పొగరు ఉండకూడదు. నువ్వు ఎవరికి సహాయం చేస్తావో వారే నీకు మొదటి శత్రువు. నువ్వు ఎవరిని నమ్ముతావో వారే నీకు మొదటి ద్రోహి. నలుగురికి మంచి చేయడానికి ఆరాటపడాలి కాని నలుగురి చేత మంచి అనిపించుకోవడానికి ఆరాటపడకూడదు. జీవితంలో మధ్యలో వచ్చి మధ్యలో పోయేది డబ్బు మాత్రమే. అశాశ్వతమైన ధనం కోసం మీ అన్నవాళ్లని దూరం చేసుకోవద్దు. ఎన్నో అబద్ధాలను అసలు ఆలోచించకుండా నమ్మేస్తారు. కాని ఒక్క నిజాన్ని నమ్మటానికి ఎంతో ఆలోచిస్తారు. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికిన చాలు. వారే నిజమైన కోటీశ్వరుడు. బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును. జ్ఞానం గలవారు కోపం అణుచుకుని దానిని చూపకుండా ఉంటారు. మీ మాటే మీ సంపదలకు మూలం. ఆ సంపదలే మానవ సంబంధాలకు మూలం. మీరు మాట్లాడే మాటలే మీకు స్నేహితుల్ని సంపాదించి పెడతాయి. ఆ మాటలే మీకు శత్రువులను కూడా తయారు చేస్తాయి. నీతిగా బ్రతికే వాళ్లమీద నిందలు ఎక్కువ. బాధ్యతగా బ్రతికే వాళ్లకి బాధలు ఎక్కువ. హక్కు, అధికారం ఎవరిపైన ఎంత చూపాలో అంతే చూపించాలి. శృతి మించితే బంధాలు కలుషితమై దూరం కావచ్చు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంత కాలం ఉండాలో అంత కాలమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంతవరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. నువ్వు ఖాళీగా ఉన్నన్ని రోజులు ఈ లోకం నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది. మాట అన్నవారు మర్చిపోతారేమో కాని విన్నవారు ఎప్పటికీ మర్చిపోరు. అందుకే అనే ముందు ఆలోచించు. స్నేహితులారా, దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నాకు మరింత ఉత్సాహాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు.